మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, ఆగస్టు మాసం విశేషంగా శ్రావణ మాసం నడుస్తుంది మనకి. మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఏం శనిలో ఉన్నారు? ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ముందుగా మీనరాశి పూర్వభాద్ర 4వ పాదం, అదేవిధంగా ఉత్తరాభాద్ర 4 పాదాలు, అదేవిధంగా రేవతి నక్షత్ర 4 పాదాల వారు కూడా మీనరాశిలోకి విచ్చేస్తారు. మీనరాశి వారి యొక్క వ్యక్తిగత స్వభావాలు చూద్దాం. ముందుగా ఈ రాశి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, వీరు ఎవరితోటి కూడా తను అనుకున్నటువంటి వ్యవస్థను ముందుగా తెలియజేయరు, గోప్యంగా ఉంచుకుంటారు. ఉంచుకుని అవసరార్థం ఇతని వల్లే పనవుతుంది అని అనుకున్న తర్వాత తన యొక్క నైపుణ్యాన్ని బయట పెడుతూ ఉంటారు. పైగా వీళ్ళు ఏమిటంటే ఏదన్నా సరే ప్లాన్ పగడ్బందీ అనేటువంటిది ఉండదు, ఎప్పుడూ ప్లాన్ బిలోనే ఉంటారు. ప్లాన్ ఏ గురించి అస్సలు ఆలోచించరు వీళ్ళు. మనం ఏంటంటే అందరం ఇది అవుతుంది అన్నటువంటి లెక్కలో ఉంటే వీళ్ళు కూడా అలాగే నిలబడతారు తప్ప అది అవ్వదని వాళ్ళు మాత్రం బయట ఎక్కడ పెట్టరు. ప్లాన్ బి వెంటనే ఇంప్లిమెంట్ చేసి ఆ క్రెడిట్ మొత్తాన్ని తన కైవసం చేసుకునే అవకాశం ఈ రాశి వాళ్ళకు ఉంటుంది. పైగా నెమ్మదస్థ స్వభావం కలుగుతున్నట్టుగా కనిపిస్తారు కానీ కర్కోటకంగా ఉంటారు. వీరి ఆలోచనలు మనం అంచనా వేయడం చాలా కష్టం. ఈ విధంగానే కాకుండా ఏ పనిలో అన్నా సరే ఇలాంటి వాళ్ళని మనం పెట్టుకోవడం వల్ల మనకి అవ్వనటువంటి పనులు కూడా సులువుగా అయ్యేటువంటి మార్గం. హార్డ్ వర్క్ అంటే smart work is most important. ఆ వ్యవస్థని ఈ మీనరాశి వారు లక్ష్యపరంగా జరుగుతూ ఉంటాయి. మీనరాశిలో ఉన్నటువంటి ప్రధాన లక్షణం ఏంటంటే చాప కింద నీరులా వ్యవస్థని గడుపుకుంటూ ఉంటారు తప్ప నేను ఇది చేయగలను అని ఎంతసేపటికి కూడా డాబూర్ దర్భానికి వెళ్ళరు. వెళ్లకుండా తమ యొక్క వ్యవస్థ నడుపుకుంటూ ఉంటారు. మీనరాశి వారికి గోచార రీత్యా ఈ నెలలో ఆగస్టులో ఏ విధమైనటువంటి పనులు జరుగుతాయి, ఏ విధమైన ప్రమాదాలు ఉంటే కనుక దాన్ని ఎలా తప్పించుకోవచ్చు, అలాగే వీరికి కొనుగోలు వస్తువుల విషయాల్లో కానీ అమ్మకాల విషయాల్లో కానీ ఏ ఏ తారీఖుల్లో చేస్తే కలిసి వస్తుంది, అదేవిధంగా ధనపరంగా గోచార రీత్యా ఆగస్టు నెలలో మీనరాశి వారికి ఎంతవరకు ధన వ్యయాలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం కూలంకషంగా పరిశీలిద్దాం. మీనరాశి వారికి ఆగస్టు నెలలో ధనపరంగా స్థిరమైనటువంటి వ్యవస్థ నడుస్తుంది. స్థిరమైన వ్యవస్థ నడవడంతో పాటుగా తిను ఎక్కడి నుంచి అయితే అప్పు తెచ్చుకుంటాడో ఆ అప్పు తీర్చేటువంటి మార్గం 70% కనబడుతుంది. 70% అప్పు బాధను తగ్గించుకుని తనకున్నటువంటి ఇన్కమ్ని పెంచుకునేటువంటి అవకాశం ఆగస్టు 8వ తారీఖు నుంచి గోచార రీత్యా చాలా క్షేమదాయకంగా ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారిలో ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి లిస్టులో మీ పేరు ఉంటుంది. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ పేరు కొంచెం కిందకు దిగేటువంటి అవకాశం ఆగస్టులో గోచరిస్తుంది. అంటే ఉద్యోగంలో ప్రమోషన్ కోసంగా ఎదురు చూస్తున్నటువంటి వారికి కొంచెం నిరుత్సాహపడేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక విదేశాలకు వెళ్దామని ప్రయత్నాలు ఎవరైతే శ్రీకారం చుడతారో వారు ఆగస్టు 15 ఆ తర్వాత శ్రీకారం చుట్టుకోండి. ఈ లోపు మీరు ఎంత శ్రీకారం చుట్టారో ఏదో ఒక కాగితం అంటే ఒక పత్రం లేదు అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఎక్కువ నడుస్తుంది. అది మీరు రాసేటువంటి అప్లికేషన్ ఒక అక్షరం తప్పైనా అయి ఉండొచ్చు, లేదా ఒక కాగిత ధృవీకరణ కాగితం వల్ల కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఎక్కువ కలుగుతుంది. 15 తర్వాతే విదేశ యోగానికి. భార్యాభర్తల మధ్య కీచులాట జరుగుతూ ఎవరైతే పరిష్కారం చూద్దాం అనుకుంటున్నారో వారికి పరిష్కారం అయ్యే అవకాశం ఎక్కడా కనబడడం లేదు ఈ నెలలో. పైగా వారి మధ్య మనస్పర్ధలు అనేటువంటివి ఎక్కువయ్యి మధ్య వ్యక్తుల ద్వారా ఎక్కువ కొట్టుకునేటువంటి అవకాశమే ఏర్పడుతుంది. విద్యార్థులకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అనుకున్నటువంటి రంగంలో తనకు కావలసిన సీట్లు రావడం కానీ, లేకపోతే చదువు మీద ఇంకొక కాస్త శ్రద్ధ అనేటువంటిది ఎక్కువ చూపించడం అనేది ఈ ఆగస్టు నెలలో బాగా కనబడుతుంది. పైగా విద్యార్థుల్లో తను ఏ రంగం అయితే ఎంచుకుంటున్నాడో దాని మీద ఆసక్తి చూపించడంతో పాటుగా ప్రోత్సహించే వాళ్ళు కూడా ఎక్కువ అవుతూ ఉంటారు. స్టాక్ మార్కెట్లో కానీ వ్యవసాయదారులు కానీ ఎవరైతే ఉన్నారో వారికి మొదటి 2 వారాలు కొంచెం ఇబ్బందిదాయకంగానే ఉంటుంది. తర్వాత వచ్చేటువంటి 2 వారాలు లాభదాయకంగా కలిగిస్తుంటుంది. ఈ మీనరాశి వారికి తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి స్థిరాస్తులు కానీ ఆకస్మికమైనటువంటి ధనం ఏదైతే ఉంటుందో ఆ ధనం ఆగస్టు 3వ వారం నుంచి ఏర్పడుతుంది. అంటే పాజిటివ్ వైబ్రేషన్స్ రావడం, దానికి సంబంధించి ఆల్మోస్ట్ మన చేతికి వచ్చేస్తుంది అనేటువంటి ఒక భావనకి క్రియేట్ అవ్వడం అనేటువంటిది 3వ వారంలో జరుగుతుంది. ఇక ఆడవారి విషయంలోకి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎవరైతే సంతానానికి క్రియేట్ అవుతున్నారో వాళ్ళ విషయం దగ్గరికి వచ్చేసరికి పుత్రికా సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువ లభిస్తుంది. ఆడవారు బంగారం కొనుగోలు విషయంలో ఓ రవ్వ ఎక్కువ ఆసక్తి చూపించడం, అది కూడా ఆగస్టు 18 దగ్గర నుంచి 24 లోపు బంగారాన్ని ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు.
బాగా డబ్బు ఖర్చు పెట్టాలి అనే ఆలోచనలు కలుగుతూ ఉంటాయి.
డబ్బు ఖర్చు పెట్టడం అంటే అని చెప్పడం కంటే ఇన్వెస్ట్మెంట్ మీద పెట్టుకుంటున్నారని చెప్పాలి ఇక్కడ. ఎందుకంటే వీరు బయట బంగారం 90,000 అయిపోయినా కొనలేకపోయినా తాకట్టు వ్యవస్థలో అయినా సరే ఖచ్చితంగా వీళ్ళు బంగారాన్ని కొంటారు ఈ నెలలో ఆడవారు. బంగారాన్ని కానీ స్థిరాస్తు కొనేటువంటి అవకాశం కానీ వీరి చేతి మీద ఎక్కువ ఉంటుంది. ఒక ఇల్లు కొనడం, ఒక పొలం కొనడం, లేదా నగలు కొనడం, ఇటువంటివి ఆడవారు ఎక్కువ ఆసక్తి చూపించి స్థిరానికి సంబంధించినటువంటి ఆస్తును కూడబెట్టుకునే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. వీరు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఆగస్టు 13వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఏర్పడుతుంది. ఈ కాలర్ బోన్లు విరగడం అనేటివి ఏర్పడుతుంటాయి ఆడవారికి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో. మగవారి దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే కాలు ఎముకకు సంబంధించిన ఇబ్బందులు అనేటువంటి ఏర్పడతాయి. ఈ విధంగా ఆగస్టు నెలలో మగవారు చాలా జాగ్రత్తగా నడిచేటప్పుడు, అంటే చూసుకోకుండా అయినా సరే నడిచేటటువంటి అవకాశం గోచార రీత్యా ఎక్కువ కనిపిస్తుంది. ఎవరైతే కొత్త వ్యాపారం ప్రారంభం చేద్దాము అనుకుంటున్నారో వారు పరోక్షంగా చేయాలి, ప్రత్యక్షంగా వారు ఇన్వాల్వ్మెంట్ చేసేటువంటి అవకాశం ఎక్కడా లేదు ఆగస్టు నెలలో. పరోక్షంగా మాత్రం మీరు తలబట్టినట్లయితే సెప్టెంబర్ తర్వాత తర్వాత మీరు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏది చేసినా మీకంటూ ఒక బినామీని మాత్రమే ఏర్పాటు చేసి చేసుకోవాలి గోచార రీత్యా.
ఇక ఓవరాల్గా మాకంటూ కొంత కొత్త కొత్త అవకాశాలు రావాలి, సమాజంలో పేరు గుర్తింపు రావాలనుకున్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
గోచార రీత్యా పేరు వ్యవస్థలన్నీ కూడా బాగుంటాయండి. అలా కాకుండా ఉన్న స్థాయి నుంచి మరొక స్థాయికి ఎదిగి 10 మందికి మనం పెట్టే స్థితిలోకి రావాలి అంటే వారి వ్యక్తిగతమైనటువంటి జాతక వ్యవస్థనే పరిశీలన చేసుకోవాలి. ఈ వ్యక్తిగతమైన జాతకానికి date of birth, time, place of బర్త్ను మాకు సంప్రదిస్తే, మమ్మల్ని కింద ఉన్నటువంటి నెంబర్కి సంప్రదిస్తే వ్యక్తిగత జాతక చక్రాన్ని పరిశీలన చేసి వితౌట్ సిస్టమ్, ఇది గుర్తుపెట్టుకోండి, కేవలం చేతితోటే రాస్తాం. సిస్టంలో వచ్చేవన్నీ కూడా కోణాలు తెగవు, కోణ వ్యవస్థ 90కి రాదు, దానివల్ల ఇబ్బందులు పడుతుంటాం. కాబట్టి వ్యక్తిగతంగానే మీరు దాన్ని పరిశీలన చేసుకోవాలి.
సో ఎలాంటి వ్యాపారాలు కలిసి వస్తాయనేది కూడా చెప్పొచ్చు అంటారా?
వ్యక్తిగతంగా వచ్చేసరికి ఈ వ్యాపారం అయితే రాణిపోస్తుంది అనే విషయం చెప్తాం. గోచార రీత్యా చెప్పాలి అంటే మీనరాశి వారికి పత్తి, మాంసానికి సంబంధించిన వ్యవస్థలు ఇవి రెండు పనిచేస్తాయి. గోచార రీత్యా వచ్చేసరికి వారు సంప్రదించేటువంటి అవకాశం ఉంటుంది వ్యక్తిగతంగా. గోచార రీత్యా అయితే ఇవి రెండు సరిపోతాయి.
ఓకే. ఇక విశేషంగా శ్రావణ మాసం కాబట్టి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు?
మీనరాశి వారికి శ్రావణ మాసంలో కనక మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం చాలా మంచిది. అందులోనూ సంపింగ పుష్పాలతో ఈ అమ్మవారిని ఆరాధన చేసినట్టయితే మీనరాశి వారికి అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. దానికి తోడు వీరు చందనం బొట్టు మాత్రమే పెట్టుకోవాలి ఈ నెలంతా కూడా. ఇలా పెట్టుకోవడం వల్ల మీరు ధనం ఏదైతే మీ దగ్గరికి 70% రుణం తీర్చారు చూసారో, ఆ తర్వాత మిగిలిన 30%లో 10% నిల్వ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికోసం చందనాన్ని ధరించాలి. అమ్మవారికి కనక మహాలక్ష్మి అమ్మవారిని ఈ నెలంతా కూడా ధ్యానం చేయడం మీనరాశి వారికి అద్భుతమైన ఫలితాలు కలుగజేస్తుంది. ఈ ద్వాదశ రాశులు ఫలితాలు అనేటువంటివి గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. పంచాంగకర్తల ఆధారంగా గోచార రీత్యా కేవలము ఈ రాశి వారికి ఈ నెలలో ఈ విధంగా జరుగుతోంది అని మాత్రం మీకు వివరించడం జరిగింది.
కానీ వ్యక్తిగతంగా మీరు వివాహం ఎప్పుడు అవుతుందండి గురువుగారు, లేదా నేను స్థిరాస్తులు ఎప్పుడు కొనుక్కోగలుగుతాను, ఎప్పటి నుంచో నా కల ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, మా తండ్రి గారు ఇవ్వలేకపోయారు, నేను కష్టపడి నా పిల్లలకి ఇవ్వాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కానీ, లేదా సంతానం కలగడం లేదు గురువుగారు, ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా ఎన్ని హోమాలు చేస్తున్నా కలగడం లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఉద్యోగం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు గురువుగారు, ప్రమోషన్లు రావడం లేదు, అలాగే నాకు ఉద్యోగంలో ఎదుగుదల కూడా ఉండట్లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఎప్పటి నుంచో మా ఇంట్లో నిత్యము కూడా ఎవరికో ఒకరికి అనారోగ్యం అలా కంటిన్యూగా వస్తోంది వెళ్తోంది గురువుగారు, ఏమిటి ఈ సమస్యకి పరిష్కారం అనేటువంటి వారు కానీ, ఇవన్నీ కూడా కేవలం వ్యక్తిగతంగా మాత్రమే మీరు తెలుసుకోగలుగుతారు. ఆ వ్యక్తిగతంగా మీరు తెలుసుకోవాలి అంటే మీ date of birth, time, place of birth ఉండాలి ఖచ్చితంగా. కొంతమంది పూర్వం రోజుల వాళ్ళు ఉన్నారు, అటువంటి వారికి వ్యక్తిగతమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ రాసుకోలేకపోవడం లేదా మర్చిపోవడం టైం అనేది జరిగింది. అటువంటి వారు ఎవరన్నా సరే మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితమైనటువంటి ప్రాకారంలో ఉద్యోగం ఏ నెల నుంచి ఏ నెల వరకు రావచ్చు, ఉద్యోగం రావాలంటే మనం ఏ ప్రయోగం చేయాలి, ఏ హోమాలు చేసుకోవాలి, ఏ శాంతులు చేయాలి, అదేవిధంగా సంతానం కలగాలంటే ఏ దేవతారాధన చేయాలి, స్థిరాస్తులు కొనాలి, దాంతోపాటుగా మనం మన పిల్లలకి కాస్త ఓ ధనాన్ని ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో ధనం ఇవ్వాలంటే మన దగ్గర ధనం నిలబడాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మనకి ధనం కలిసి వస్తుంది, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మన ప్రమాదాలు పోతాయి, అదేవిధంగా మనం జీవితాంతము కూడా సుఖ సంతోషాలతోటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా పిల్లా పాపలతోటి వంశం అభివృద్ధి చెందాలి అంటే ఏ రోజు ఏ సమయంలో ఏ పూజ, ఏ భగవంత ఆరాధన, ఏ వస్త్రాలు ధరించాలి, ఏ విధమైనటువంటి మన మెల్లో ఉన్నటువంటి మాలలు కానీ, లేదా ఇంట్లో నిత్యము చేసుకునేటువంటి చిన్న చిన్న పూజ కానీ, జాతకంలో సర్పదోషం ఉందా లేదా, అసలు కుజదోషం ఉందా లేదా, మాంగళ్య దోషం ఉందా అనేటువంటివి ఏవైతే ఉంటాయో వీటన్నిటినీ కూడా వ్యక్తిగతంగా మీకు మేము పరిశీలన చేసి, అది కూడా కేవలము చేత్తో రాసి పరిశీలన గావించి అసలు విషయాన్ని అంతటినీ మీకు క్షుణ్ణంగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క గ్రహస్థితులు తెలుసుకోవాలి అంటే మీరు మీ యొక్క వ్యక్తిగతంగా date of birth, time, place of birth ఇవ్వండి. లేని పక్షంలో అటువంటి వారు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మమ్మల్ని సంప్రదిస్తే దానికి రెమెడీగా అంటే మీ యొక్క కళ్ళు చూసి, మీ మాట వ్యవస్థను చూసి, మీ యొక్క వాయిస్ని, మీ కష్టం విని దాని యొక్క రెమెడీ అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది.
సో ఓవరాల్గా మీనరాశి వారి పరిస్థితి ఈ నెల ఎలా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
పరమేశ్వరార్పణమస్తు.